తమిళనాడులోని తిరుచిరాపల్లికి 9 కిలోమీటర్ల దూరంలో శ్రీరంగనాథ క్షేత్రం కొలువై ఉంటుంది. కావేరీ నది, కొల్లడం నది కలిసే ప్రదేశంలో ఉండే ద్వీపంలో శ్రీరంగనాథుడు కొలువై ఉంటాడు. శ్రీరంగనాథ క్షేత్రములో కొలువైన స్వామివారిని పెరియ పెరుమాల్ అని పిలుస్తారు. సాధారణంగా రాముడిని పెరుమాల్ అని పిలుస్తారు. ఆ రాముడు ఆరాధించిన స్వామి కనుక శ్రీరంగనాథుణ్ణి పెరియ పెరుమాల్ అని పిలుస్తారు. శ్రీరంగనాథ క్షేత్రంలో ఉన్న ఉత్సవ విగ్రహాలను నంబెరుమాల్ అని పిలుస్తారు. ఈ పరమ పవిత్రమైన దేవాలయ ప్రాశస్యాన్ని గురించి 12 మంది ఆళ్వార్లు తమ దివ్య పాశురాలలో కీర్తించారు. మన భారతదేశంలో పురాతన ఆలయాలలో అతిపెద్ద ఆలయము ఈ రంగనాథ క్షేత్రమే. 156 ఎకరాలు, 7 ప్రాకారాలు, 21 గోపురాలు ఉన్నటువంటి అత్యద్భుత ఆలయము ఈ రంగనాథ క్షేత్రము. ప్రప్రథమంగా మనకు కనిపించేది రాజగోపురము. ఇది 236 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది భారతదేశంలోనే అతి ఎత్తైన గోపురము. ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధాలకు, భగవత్ రామానుజుడు సంకల్పించిన విశిష్ట అద్వైత సిద్ధాంతానికి పట్టుకొమ్మలుగా నిలుస్తుంది శ్రీ రంగనాథ క్షేత్రము. నాలాయిర దివ్య ప్రబంధములో 4000 పాశురాలతో శ్రీరంగనాథుణ్ణి కీర్తిస్తారు. srivaishnava ప్రార్థన అయినటువంటి తనియాలో శ్రీశైలేశ దయాపాత్రం ధీవత్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజా మాతరం మునిం అనే శ్లోకాన్ని సాక్షాత్ శ్రీ రంగనాథుడే మానవాళ మహామునికి చెప్పారు అని శ్రీరంగంలో పెద్దలు చెబుతూ ఉంటారు. శ్రీరంగంలో శ్రీరంగనాథుడు ఎలా ఉంటాడు అయ్యా అంటే భుజంగశయనుడు అని, శ్రీ ఆదిశేషువుపై పవలించి ఉంటాడు అని, పాదాల వద్ద శ్రీదేవి భూదేవి ఉంటారు అని, తన నాభి నుండి వచ్చిన తామర పుష్పంపై బ్రహ్మ ఉంటాడు అని, అతను శయన రూపంలో ఉండి భక్తులకు దర్శనము ఇస్తూ లోకాన్ని పాలిస్తూ ఉంటాడు అని చెబుతారు. శ్రీరంగనాథ క్షేత్రాన్ని భోగమండపము అని, తిరుపతిని పుష్పమండపము అని, కాంచీపురాన్ని త్యాగమండపము అని, తిరువన్నారాయణపురాన్ని ధ్యానమండపమని పెద్దలు చెబుతూ ఉంటారు. శ్రీ రంగనాథ క్షేత్రంలో రంగవిలాస మండపము, శేషరాయ మండపము, వేయి కాళ్ళ మండపము, రామానుజ సన్నిధి, సక్రత్తాల్వార్ సన్నిధి, సుదర్శన చక్రానికి ప్రత్యేక దేవాలయము, వసంత మండపము, వేణుగోపాల సన్నిధి వంటి పరమ పవిత్రమైన ప్రదేశాలు మనము ఆలయంలో చూడవచ్చు. రాజగోపురాన్ని మొదలుకొని ఆ శ్రీరంగనాథుణ్ణి దర్శించుకునే వరకు సాగే ప్రయాణం మనం నిజంగా సాక్షాత్తు ఆ వైకుంఠనాథుణ్ణి సశరీరంగా దర్శించుకుంటున్నామా అనే అనుభూతి కలుగుతుంది. శ్రీరంగనాథుడు వేంచేసిన వివరాలను ఇప్పుడు మనము సవివరంగా తెలుసుకుందాము. సృష్టికర్త అయిన బ్రహ్మ పాలకడలిలో శేషశయనంపై పవలించి ఉన్న శ్రీహరిని ఎల్లప్పుడూ అర్చించాలి అని సంకల్పిస్తాడు. ఆయనకు ఆ శ్రీమన్నారాయణి అనుగ్రహము లభిస్తుంది. పాలకడలిలో శ్రీ మహావిష్ణువు ఎలా ఉంటాడో అలాంటి విగ్రహాన్ని బ్రహ్మకు అందిస్తాడు. అతను బ్రహ్మలోకానికి తీసుకుని వెళ్ళి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్యం భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాడు. ఇక్ష్వాక మహారాజు బ్రహ్మ గురించి కఠోర తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ఇక్ష్వాక మహారాజుకు ప్రత్యక్షమయ్యి ఏమి వరము కావాలో కోరుకో అని అంటాడు. అప్పుడు ఇక్ష్వాక మహారాజు, బ్రహ్మదేవ, మా గురువుగారి నుంచి తెలుసుకున్నాను, పాలసముద్రంలో ఎలాగైతే ఆదిశేషువుపై పవలించి ఉన్న ఆ దివ్యమంగళ శ్రీమన్నారాయణ విగ్రహాన్ని నీకు ఆ మహావిష్ణువు ప్రసాదించాడట, అది నాకు ఇవ్వండి అని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మ ఇక్ష్వాక మహారాజుకు ఆ దివ్య విగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఇక్ష్వాక మహారాజు ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళి అయోధ్యలో ప్రతిష్ఠించి నిత్యము పూజలు చేస్తూ ఉంటాడు. ఇక్ష్వాక వంశ పరంపర ఆ రంగనాథుని సేవ నిత్య కైంకర్యముగా మారుతుంది. శ్రీరామచంద్రుడు రావణాసురుణ్ణి సంహరించి అయోధ్యకు చేరుకుంటాడు. అతనికి పట్టాభిషేకం జరుగుతుంది. ఆ పట్టాభిషేకములో వచ్చిన వారందరికీ శ్రీరామచంద్రుడు బహుమానాలను అందజేస్తాడు. విభీషణుడికి శ్రీరామచంద్రుడు ఆ శ్రీమన్నారాయణ విగ్రహాన్ని బహుమతిగా అందిస్తాడు. ఆ బహుమతిని చూసి శ్రీ విభీషణుడు ఎంతో సంతోషిస్తాడు. అప్పుడు విభీషణుడు ఆ విగ్రహంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుణ్ణి చూసుకొని ఆనందిస్తాడు. రాముడు ఆ మహిమాన్విత విగ్రహాన్ని లంకకు చేరే వరకు ఎక్కడా పెట్టవద్దు అని విభీషణుడికి చెప్తాడు. సరే అని విభీషణుడు శ్రీరంగనాథ విగ్రహాన్ని తీసుకొని లంకకు బయలుదేరుతాడు. విభీషణుడు తిరుచినాపల్లి వద్ద కావేరీ తీరము చేరుకునేసరికే సంధ్యా సమయం అవుతుంది. సంధ్యా సమయంలో సంధ్యావందనం చేయాలి. అతనికి ఏమి చెయ్యాలో తెలవక ఆ విగ్రహాన్ని కింద పెడతాడు.
సంధ్యావందనం అనంతరం విభీషణుడు ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ విగ్రహము కదలలేదు. శ్రీరంగనాథుడు ప్రణవాకార విమానంలో కావేరీ నదీ తీరాన అక్కడే ప్రతిష్ఠితం కావించబడతాడు. శ్రీరంగనాథుడు విభీషణుడితో, విభీషణ, ఇక నేను రాను, ఇక్కడే ఉండిపోతాను అని చెబుతాడు. అప్పుడు విభీషణుడు ఆ రంగనాథుణ్ణి ఆర్తితో వేడుకుంటాడు. సాధారణంగా ప్రతి దేవాలయంలో పెరుమాన్లు తూర్పు వైపు చూస్తూ ఉంటారు. కానీ శ్రీరంగనాథ క్షేత్రంలో దక్షిణ వైపు చూస్తూ ఉంటారు. విభీషణునికి రంగనాథుడు, విభీషణ, ఎప్పుడూ నేను నీ వైపే చూస్తూ ఉంటాను, నిన్ను అనుగ్రహిస్తూ ఉంటాను. రాత్రి వేళలో నీవు ఈ క్షేత్రానికి వచ్చి నన్ను సేవించు అని చెబుతూ ఉంటాడు. ఆ స్వామివారి ఆజ్ఞానుసారము ఇప్పటికీ రాత్రి వేళలో స్వామివారిని విభీషణుడు దర్శిస్తూ ఉంటాడు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అక్కడ ప్రతిష్ఠితమైన శ్రీరంగనాథ స్వామిని చూసి ఆ రాజ్యాన్ని పాలిస్తూ ఉన్న ధర్మవర్ముడు రంగనాథుడికి మొదట ఆలయాన్ని నిర్మిస్తాడు. కాలక్రమంలో తిరుమంగై ఆళ్వార్ వైకుంఠంలో స్వామివారు ఎలా ఉంటారో అలాగే ఇక్కడ ఆలయం నిర్మించాలి అని సంకల్పిస్తాడు. ప్రణాళికాబద్ధంగా సప్త ప్రాకారాలతో శ్రీరంగ ఆలయాన్ని నిర్మిస్తారు. ఈ ఆలయములోని మూల విరాట్టు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు బ్రహ్మకు అందించినాడు. బ్రహ్మ ఇక్ష్వాకుల రాజుకు ప్రసాదించినాడు. శ్రీరామచంద్రుడు విభీషణుడికి అందించినాడు. ఈ దివ్య మహిమాన్విత విగ్రహము స్వామివారు కలియుగంలో భక్తుల కోరికలు తీర్చడానికి వైకుంఠపురం నుంచి వచ్చి ఇక్కడ కొలువై ఉన్నాడు. శ్రీరంగ దర్శనం వలన మనిషి జీవించి ఉన్నంత కాలము సకల భోగ భాగ్యములను అనుభవించి అంత్యమున వైకుంఠనారాయణ్ణి చేరుకొని స్వామివారి ఆచార్య తిరువడిలో ఐక్యమై ముక్తిని పొందుతాడు.